రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. May పదమూడో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో నలభై నుంచి యాభై రూపాయలు. గోరుచిక్కుడు కిలో నలభై ఐదు నుంచి యాభై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి యాభై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉజాల వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. చౌ వంకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. క్యారెట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. బీట్ రూట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. నూకల్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బంగాళాదుంప కిలో పది నుంచి పదిహేను రూపాయలు. కాకరకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో నలభై ఐదు నుంచి యాభై రూపాయలు. సొరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బీరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పొట్లకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఆరు రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో మూడు నుంచి నాలుగు రూపాయలు. బెండకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. మునక్కాయ కిలో ఇరవై నుంచి నలభై ఐదు రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రెండు రూపాయలు. కొత్త అల్లం యాభై నుంచి డెబ్బై రూపాయలు. పాత అల్లం నలభై నుంచి యాభై రూపాయలు. టెంకాయలు కిలో నలభై ఐదు నుంచి యాభై రూపాయలు. పచ్చి శనకాయలు కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ఉసిరికాయలు కిలో రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు. దొండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో నూట ఎనభై నుంచి మూడు వందలు రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో పన్నెండు నుంచి ఇరవై రూపాయలు. పచ్చబఠాని కిలో తొంభై నుంచి నూట నలభై రూపాయలు. మామిడికాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా రెండు వందలు నుంచి రెండు వందల యాభై రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి రెండు వందలు రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా యాభై నుంచి ఆరు వందలు రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఏడు వందల యాభై రూపాయలు. పుదీనా యాభై కట్టలు ధర రెండు వందలు రూపాయలు. హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర వంద నుంచి నూట ఇరవై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట ఇరవై రూపాయలు. టమాటా చెర్రీ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. అరటి పువ్వు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు.
కందగడ్డ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. చామగడ్డ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.